ఇవి రావి, రావి చెట్టు. ఈ రావి చెట్టు దెబ్బలు తగిలాయి అనుకోండి, దెబ్బ తగిలి అది సెప్టిక్ అయిపోయి ఎంతకీ మానట్లేదు అనుకోండి, ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు మాన పొళ్ళు ఉంటాయి చాలామందికి, అలా కట్టుకు తిరుగుతూ ఉంటారు పాపం, అది ఎప్పటికీ తగ్గదు అండి. దెబ్బ తగిలిన వెంటనే ఈ చెక్క కషాయం, చెక్కని నీళ్ళలో వేసి మరగబెడితే కషాయం వస్తుంది కదా, ఆ కషాయంతో రోజు కడిగామనుకోండి మూడు రోజులు మానిపోద్ది. ఎంత పెద్ద దెబ్బ అయినా మూడు రోజులు మానిపోద్ది. అలా పదిహేను ఏళ్ళ నుంచి మాన్న పుండు కూడా ఇరవై ఒక్క రోజులో మానిపోద్ది, కడిగితే చాలు మానిపోద్ది. అలాగే ఆడవాళ్ళకి రక్తస్రావం అవుతుంది అనుకోండి, ఈ ఈ చెక్క తెచ్చుకొని పచ్చిది నలగొట్టి ఒక లీటర్ నీళ్ళు వేసి మరగబెట్టి అర లీటర్ మరిగిన తర్వాత వాటిని రోజు పూటకి థర్టీ ఎంఎల్ కొంచెం బెల్లం వేసుకుని టీలో తాగడమే, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు నాలుగు రోజులు బ్లీడింగ్ తగ్గిపోద్ది అనమాట, ఓవర్ బ్లీడింగ్. అలా మూడు నాలుగు నెలలు తాగారనుకోండి ఇంకా ఇప్పటికీ ఓవర్ బ్లీడింగ్ అవ్వదు అదనమాట. అలాగే రావికాయలు వంద గ్రాములు, పటికి బెల్లం వంద గ్రాములు పొడి చేసి ఉంచుకుని ఎవరికైతే సంతానం కలగట్లేదో లేదా ఎవరికైతే గర్భ ఋతుక్రమం సరిగా లేదో, పీసీఓడీస్ అని అన్నారో వాళ్ళకి ఈ పొడి పెడితే, ఈ రావికాయల పొడి రోజు ఒక నలభై రోజులు అర చెంచా పాలతో ఇస్తే వాళ్ళకి ఋతుక్రమం సరి అయి సంతానోత్పత్తి కలుగుద్ది, ఎక్కడికి తిరగక్కర్లేదు, రూపాయి ఖర్చు లేకుండా. <laughs> ఓకే, ఇది మామూలుగా గన్నేరు, సువర్ణ గన్నేరు అంటారు, పసుపు రంగు పూలు ఉంటాయి, దాన్ని సువర్ణ గన్నేరు అంటారు. కరవీర పత్రం, వినాయక పత్రంలో కరవీర పత్రం, వినాయక చవితి దాంట్లో కరవీర పత్రం అంటాం కదా, ఆ గన్నేరు అన్నమాట అండి ఇది గన్నేరు పత్రం. మామూలుగా గన్నేరు పప్పు తింటే పోతాం, <laughs> అది కాదు, గన్నేరు ఆకులు ఈ గాయాలు తగ్గిస్తాయి అన్నమాట. తర్వాత పార్శ్వపు నొప్పి అంటే one side headache, migraine headache వస్తుందనుకోండి. పూర్వం ఏం చేసేవారంటే ఈ పక్క తలనొప్పి వస్తుందనుకోండి, ఈ గన్నేరాకు మెత్తగా నలిపి ఇక్కడ అలా నొక్కితే ఇటుపక్క పెయిన్ వస్తుందనుకోండి, ఆపోజిట్ ఇక్కడ కరెక్ట్గా కొలుకులో ఇలా నొక్కాలన్నమాట. నొక్కితే మనం ఇలా పట్టుకోగానే పెయిన్ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది, వెంటనే సెకండ్లో ఇలా పట్టుకోగానే వచ్చేస్తుంది. అలా నలిపి నలిపి కరెక్ట్గా అక్కడ ఈ ముద్ద పెడితే పెట్టి పడుకోబెట్టారనమాట. నొప్పి అంతా ఇక్కడ ఉంటుంది కాసేపు, ఇంకెక్కడా ఉండదు. నొప్పి తగ్గిపోయాక ఇది పడిపోద్ది, ఇది ఊడిపోద్ది, ఇంక మళ్ళీ జీవితంలో నొప్పి రాదు, జీవితంలో తలనొప్పి రాదు. రైట్ వస్తే లెఫ్ట్, లెఫ్ట్ వస్తే రైటు, కదా నరం పట్టుకోవడం తెలియాలి. ఆ నరం ఏ నరం పెట్టారనుకోండి <laughs> ఏమవ్వదు. కానీ కరెక్ట్గా తగ్గుద్ది అనమాట. అలాగా ఈ పార్శ్వ నొప్పికి అద్భుతంగా పనిచేస్తుంది. అందరికీ ఉన్న సమస్యలు ఎలా పెట్టాలో నేనే నేర్పుతాను వస్తే అందరికీ ఆ టెక్నిక్, ఆ నరం ఎలా పట్టుకోవాలో చెప్తాను. భావంచాలు, భావంచాలని మన మామూలుగా ఆవాల మొక్కలాగే ఉంటుంది. ఈ కాయలో గింజలు ఇవి భావంచాలు అంటారు. ఈ భావంచాలు భావంచాల నుంచి ఆయిల్ తీస్తారు. భావంచాల నుంచి, ఆవాల నుంచి నూనె ఎలా తీస్తారు, భావంచాల నుంచి కూడా ఆయిల్ తీస్తారు. ఈ ఆయిల్ దొరుకుతుంది బయట. చర్మ వ్యాధులు ఉన్నవాళ్ళు, సోరియాసిస్, పొట్టురాలే చర్మ వ్యాధి, అలాంటి వాళ్ళు ఇది రాసుకుని స్నానం చేస్తే ఆ సోరియాసిస్ తగ్గిపోద్ది అనమాట. చర్మ అలాగే మనం సబ్బుల్లోని వాటిల్లో కూడా వేసుకోవచ్చు. నలుగు పిండిలో వేసి స్నానం చేస్తే ఇవి దీర్ఘకాల చర్మ వ్యాధులు పోతాయి అనమాట అంటే దీనికి. అలాగే మనము కొబ్బరి నూనెలో కేజీ కొబ్బరి నూనెకి ఒక యాభై ఒక పాతి గ్రాములు ఖర్చు బావంచాలు వేసి మరగబెట్టేసి ఆ ఆయిల్ రాసుకున్నాం అనుకోండి, చుండ్రు పోద్ది. అందరికీ సమస్యే కదా, చుండ్రు పోద్ది అనమాట అది రాస్తే. ఓకే, చర్మ వ్యాధులు నాయ
భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ ధన్వంతరే స్వరూప శ్రీ శ్రీ శ్రీ
నారాయణాయ స్వాహ ఇతి.
నమస్కారం అండి. మరి గురువుగారిని చూస్తుంటే నాకు మనస్తత్వం అయితే చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఉంటుంది. మరి ఆ భోజనం సంగతి చూస్తే ఆ భోజనం మనం తింటుంటే దానిలో ఆయన ప్రేమ, ఆప్యాయత, అభిమానం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అందుకే అంత రుచిగా ఉంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. చేసిన తీరు వేరు, తర్వాత దాన్ని అడిగ తిన్నారా అని అడగటం, అక్కడ పంచి అక్కడ పెట్టే తీరు అన్నీ కూడా చాలా అసలు మనం ఇంట్లో కూడా అట్టా ఒక్కోసారి పెట్టుకుంటామో పెట్టుకోమో అనిపిస్తుంది మన పిల్లలకి, మన కుటుంబంలో సభ్యులకి అలా పెడతారు. తర్వాత మరి ఈ ఆయుర్వేద ఇది ఒక గురువుగారు ఒక ఉద్యమంలాగా చేపట్టారు. ఇవాళ పరిస్థితుల్లో ఈ ఉద్యమం చెప్పాలంటే ఒక యుద్ధం చేయటమే. మరి ఈ యుద్ధంలో మేమందరం ఏదో రామరావణ యుద్ధంలో కనుక ఉడతలు సహాయపడినట్టు మేమేమన్నా కొంచెం సహాయపడగలమని చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.